ఇప్పుడు అన్ని ఆన్లైన్ యాప్స్లో లో జిఎస్టీ సేల్ నడుస్తుంది కదా, లో G S T plus festive sale. అందులో నేను తీసుకున్న ఒక ఐటమ్ ఇది. ఆల్రెడీ నేను వాడి చూశాను. మ్, ఇది ఇది ఇదేంటంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది నాకు. ఇది ఫ్రీగా ఇచ్చారంటే అంటే ఇది ఈ ఐటమ్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. Dishwash liquid. అంటే ఇది డిష్ వాష్ లిక్విడ్ ప్రత్యేకం కాదు, కాకపోతే ఏంటంటే ఇది వన్ ప్లస్ వన్. ఈ ప్యాకేజ్ వచ్చి ఫార్టీ ఫోర్ రూపీస్ మాత్రమేనండి. ఇది only forty four rupees plus forty four rupees. నాకు ఎయిటీ, అందుకని రేట్ తక్కువ వస్తుందనేసి నేను రెండు ప్యాక్స్ ఆర్డర్ పెట్టాను. ఇంతకుముందు ఇది ఇండివిజువల్గా వాడి చూశాను, ఏదో చూద్దాం ఎలా ఉంటుందోనని. ఇదిగోండి, ఈ సెట్ ఫార్టీ ఫోర్ రూపీస్, ఈ సెట్ ఫార్టీ ఫోర్ రూపీస్. చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఇది ఆల్రెడీ వాడాను. అంటే ఇంతకుముందు ఒక సింగిల్ పెద్ద పెద్ద క్వాంటిటీ బాటిల్ కొని వాడాను. నేను మొన్న మీషోలో చూస్తేనేమో ఆఫర్ ఉందండి, ఇది only forty four rupees. So ఈ నాలుగు బాటిల్స్ నాకు ఎయిటీ ఎయిట్ రూపీస్కి వచ్చాయి. డీల్ బాగుంది కదా. ప్లస్ దీనికి ఇది ఒకటి ఫ్రీ, స్క్రబ్బర్ ఫ్రీ ఇచ్చారు. బాగుంది కదా deal. Low G S T and festive offer, eighty eight రూపీస్కి ఈ నాలుగు వచ్చాయి. So each twenty two rupees మాత్రమే.